కర్ణాటక రాష్ట్రం బెంగళూరు నగ మహానగరంలో అచ్చం పూరిలో ఉన్నటువంటి పూరీ జగన్నాథ స్వామి ఆలయాన్ని పోలే దాన్ని రిప్లికాగా ఒక ఆలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం ఇది బెంగళూరులో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా భాసిల్లుతోంది. బెంగళూరులో ఉన్న ప్రధాన ఆలయాల్లో ఇది ఒక ప్రధాన ఆలయంగా భాసిల్లుతోంది. ఇక్కడ పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో జరిగినట్టుగానే ఈ ఆలయ సాంప్రదాయాలు, వైదిక కార్యక్రమాలన్నీ కూడా యథాతథంగా నిర్వహిస్తున్నారు. మీరు కర్ణాటక చుట్టుపక్కల రాష్ట్రాల్లో కానీ, లేదంటే కర్ణాటకలో కానీ, బెంగళూరులో కానీ ఉండి పూరికి వెళ్ళి పూరీ జగన్నాథుని దర్శించుకోలేనట్లయితే కనుక మీకు ఎటువంటి బెంగ లేదు. బెంగళూరులో ఉన్నటువంటి ఈ సర్జాపుర రోడ్లో అగారా ఫ్లైఓవర్ కింద హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో నిర్మించిన ఈ ఆలయం, ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించుకుని అక్కడ జగన్నాథ స్వామిని, బలభద్రుణ్ణి, సుభద్రాదేవిని దర్శించుకుని మీరు ఆ పూరిలో ఆ స్వామిని అక్కడ దర్శించుకున్నంతటి తృప్తిని కూడా మీరు పొందొచ్చు. అక్కడ పూరిలో జగన్నాథ యాత్ర జరిగినట్టే ఇక్కడ రథయాత్ర జరుగుతుంది, చందనయాత్ర జరుగుతుంది. అలా అదేవిధంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ చెక్క విగ్రహాలను మార్చి కొత్త విగ్రహాలను పెట్టడం కూడా చేస్తారు. ఈ విధంగా పూర్తిగా పూరి ఆలయ సాంప్రదాయాన్ని పాటిస్తూ నిర్మించబడిన ఆలయం ఆకారం కూడా, ఆ నిర్మాణ శైలి కూడా పూరిలో ఉన్నటువంటి జగన్నాథుని ఆలయ నిర్మాణ శైలిలోనే ఉంటుంది. ఆ నిర్మాణ శైలిని యథాతథంగా కళింగ రాజుల శిల్పకళా వైభవం ఏ విధంగా అయితే పూరిలో చూస్తామో అదే శిల్పకళా నైపుణ్యాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించారా అన్నట్టుగా మనకి ఈ యొక్క ఆలయం కూడా కనిపిస్తుంది. ఈ ఆలయ పూర్తి వివరాలు మీకు కావాలంటే మా భక్తి సారం యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి అందులో ఈ పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో ఉంది, చూడండి. ఈ ఆలయానికి మీరు వెళ్ళాలనుకుంటే కనుక మెట్రోలో వెళ్ళాలనుకుంటే ఎల్లో లైను సిల్క్ బోర్డ్ అనేటువంటి స్టేషన్ దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా అగారా మెట్రో బస్ స్టేషన్లో మీరు సిటీ బస్సులు ఎక్కొచ్చు, చాలా దగ్గరగా ఉంటే ఇవన్నీ కూడా ఐదు నుంచి పది నిమిషాల కాలినడకతోటి మీరు ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇంకా బెంగళూరు నలుమూలల నుంచి మీరు క్యాబుల్లోనూ అదేవిధంగా ఆటోల్లోనూ రావాలంటే ఈ ఆలయం చాలా ఫేమస్ బెంగళూరులో కాబట్టి మీరు తేలిగ్గా ఇక్కడ చేరుకోవచ్చు. ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. ఈ ఆలయ వివరాలు, పూర్తి వివరాలు మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఇలాంటి ఆలయాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు నేను అందించాలంటే మీరు దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. నమస్కారం.